గురుగారు, దాదాపుగా రెండు రెండు నెలలు అవుతుంది కూటమి, ఇంకా రెండు నెలలు కూడా పూర్తి కాలేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, అసలు అది నేను ఉన్నప్పుడు అద్భుతమైన పరిపాలన అందించాను, ప్రజల్ని కేవలం మాయ మాటలు చెప్పి లేకపోతే ఏదో చేయలేని హామీలు ఇచ్చి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నేనున్నప్పుడే బాగుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు ఏంటి వాస్తవాలు ఏంటి,
మాకు ఇప్పుడే బాగుందండి.
ఎందుకని?
ఇవాళ మాకుంది. ఒకప్పుడు పొలం అమ్మాలన్నా కొనేవాడు లేడు. ఇవాళ మాకు ముప్పై నలభై లక్షల రూపాయలు అమ్మిన పొలము కోటిన్నరకు ఇవాళ కొంటున్నారు, కోటిన్నర కొన్నారు ఇవాళ మాది. ఏ ఆర్థిక ఆర్థిక విధ్వంసం జరిగినప్పుడు ఎవడు రాడు కదా.
అంటే రేటు పెరిగితే అభివృద్ధి అంటారు. అవును
ఇక్కడ డెవలప్మెంట్ అనేది కనపడితేనే ఎవరైనా వచ్చుకునేది.
అవును
మరి రోడ్లు ఉంది. ఇవాళ ఒక మా తుమ్మపూడి నుంచి తెనాలి వెళ్ళేసరికి ఒళ్ళంతా గుల్ల. ఇవాళ ఏ ప్యాచ్ వర్క్లో ఏ ఒకటి చేసుకొస్తున్నారు, అది అభివృద్ధి కింద లెక్కే కదండి.
అవును.
నువ్వు ఉన్నావు ఏనాడు ఏమీ చేయలేవు, వదిలేసి ఊరుకున్నావు, అన్నీ వదిలేసి ఊరుకున్నావు. మాకు ఇవాళ ఇదే బాగుంది.
ఇవన్నీ కాదు, నేను నేను బటన్ నొక్కాను, డబ్బులు వేసాను, నేరుగా అకౌంట్లలోకి వేసాను, కొన్ని కోట్ల రూపాయలు అప్పు.
బటన్ నొక్కి బటన్ నొక్కింది ఎంతమందికి వెళ్ళింది, అభివృద్ధి ఏం జరిగింది, మరి అది ఆలోచించాలిగా మీరు.
అవును అవును
అభివృద్ధి అనేది నువ్వు ఏం చేసావు అది ఆలోచన ఉండాలిగా ముందు, అది లేదు కదా.
అవును
సంక్షేమం అన్నావు, పది మందికి ఇచ్చావు, పది మందికి లేదు. దీంట్లో నువ్వు కొంతమందిని ఇది చేసావు, అందరినీ సాటిస్ఫాక్షన్ చేయలేదు కదా.
అవును
అదే అభివృద్ధి ఇంకోటి. ఇప్పుడు పోలవరం ఉంది, అదే నువ్వు కంటిన్యూ చేస్తే ఇవాళ అది కాపర్ డ్యామ్ పోయేది కాదు కదా.
అవును అవును
ఆ కాపర్ డ్యామ్ ఉన్నట్టయితే ఇవాళ చాలా తగ్గేది కదా.
అవును
ఇదే ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి అది ఇది కదా, జీవనాడి కదా.
అవును జీవనాడి. కానీ సార్, నేను ఏదో కాఫర్ డ్యామ్ గురించి ఏదో నేను స్పిల్వే కట్టించా, స్పిల్వే కట్టాల్సింది అసలు కట్టలేదు, దాన్ని ఏదో ఏదో చేశారు, ఏదో మాయ చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు నిన్న.
ఏమండి, మనం ఇంజనీర్లు చేసిన దానికన్నా మనకు ఎక్కువ తెలుసా?
అవును
వాళ్ళు చెప్పినట్టే మొదట ఆ ప్రభుత్వం చేసింది, డెబ్బై పర్సెంట్ పైన పూర్తి చేసింది.
అవును.
నువ్వు ముప్పై పర్సెంట్ ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేకపోయావు. నేను చేశాను నేను చేశానంటావు, ఏం చేశావు నువ్వు?
సో ఒకవైపు పోలవరం పక్కన పెడితే amaravati రాజధాని గురించి ఆ మూడు రాజధానులు అని చెప్పి
amaravati నా సర్వ ఆ రోజు నువ్వు మూడు రాజధానులను మొట్టమొదటి అసెంబ్లీలో ముప్పై మూడు వేల ఎకరాలంటే ఇంకా ఎక్కువ కావాలన్నావు కదా.
అవును
మరి అదే ఇది నువ్వు ఎందుకు నిలబడలే?
అవును
మరి అదే ఇది ఉన్నట్టు ఇవాళ ఈ బాధలు ఉండవు కదా. మూడు అన్నావు, మూడిట్లో ఒక్కదాన్న నువ్వు ఏమన్నా చేసావా? ఋషికొండ ఒకటి కడితే అది ఒకటి కట్టావు అక్కడ ఉండాలనే ఉద్దేశంతో.
అవును అవును.
మిగతాది ప్రజలకు నువ్వేం చేసావు
నేనేదో అంటే నేను మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను అని చెప్పి చెబుతున్నాడు.
అని నువ్వు అనుకుంటే సరిపోదుగా, నువ్వు అనుకుంటే సరిపోదు కదండి, ప్రజలు అనుకోవాలిగా.
ఉద్యోగ అవకాశాలు కానీ, మద్యపానం కానీ, కరెంట్ షాప్ రేట్లు పెంచారంటున్నాడు.
మద్యపాన నిషేధం అన్నావు, లేదు కదా. ఇవాళ విపరీతమైన పిచ్చెక్కి జనం పిచ్చి సాగుడు వచ్చారు.
అవును అవును
ఇప్పుడు లేదా ఇది. ధరలు తాగితే ధరలు పెంచితే తాగరన్నావు, ఎక్కువ తాగారు, తాగినాడల్లా చచ్చాడు, పిచ్చి మందు
అవును అవును. సో మొత్తం మీద అయితే జనాలు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెప్తే నమ్మే పరిస్థితులు అయితే జనాలు లేరు.
లేదండి, లేరు లేరు లేరు.
నిన్న నిన్న వినుకొండ వినుకొండ హత్య గురించి కూడా.
వినుకొండ అది రాజకీయంగా వాళ్ళ వ్యక్తిగత ఇదండి.
అవును
నువ్వు దా ఇప్పుడు నీ టైంలో ఎంతమందిని చేసా, మరి ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏమీ చేయలేదుగా.
అవును
నువ్వు వాళ్ళు ఏదో ఒకటి జరగగానే ప్రెస్ మీట్లు పెట్టి ఇచ్చేసావు.
అవును
మరి నీ బాబాయిది, సొంత బాబాయిది, మరి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలను?
మ్యాండేటరీగా ప్రజలు చెప్తున్నా కూడా ఇంకా నేను ఏదో చెప్తే జనాలు నమ్మేస్తారనో, లేకపోతే కొన్ని మీడియా సంస్థలను కూర్చోబెట్టి ఆయన చెప్పేసి పోనీ ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం చెప్తున్నాడంటే అది కూడా లేకుండా వెళ్ళిపోతున్నాడు ఆయన.
ఏమండి, నేను నీ అంతా నేను చెప్పిందే ఇది అనుకున్నాను. ఏ ప్రజల గురించి కానీ ఇంకోటి గురించి నాకు ఆలోచన లేదు. నేను చెప్పిందే వేదవాక్కు, నేను చెప్పిందే జరగాలి.
అంతే, ఇక మార్పు ఉండదా సార్? అంటే ప్రజలు మనకు పదకొండు సీట్లే ఇచ్చారు, మళ్ళీ మనం పునఃసమీక్షించుకుందాం, ఎందుకు ఏంటి?
మార్పు అనేది లే లేదు. ఆ మార్పు ఉన్నట్టయితే ఇవాళ నువ్వు ఇంత ఇదిగా మాట్లాడు, ఇన్ని అబద్ధాలు మాట్లాడు, అది
సో మార్పు ప్రజలు కోరుకున్నా కూడా ఈయన తెలుసుకోలేకపోతున్నాడు అంటారా?
మార మారలేదండి, మారలా, రాలా.
మారలా, మార్పు ఏం రాలా. నిన్న ప్రెస్ మీట్ మొత్తం చూసి విన్నారు, మీరు కూడా విన్నారు.
విన్నాం విన్నాం అబద్ధాలే.
సో అన్ని అబద్ధాలేనంటారా సార్? అయితే నిన్న ప్రెస్ మీట్లో నేను అసలు ఎంతో మంచి పరిపాలన అందించాను, ఈ రోజున ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, ఈ మీరు మళ్ళీ ఇంకోసారి ఆలోచించడానికి జనాలను కోరుతున్నాడు, ఏమంటావు దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
మంచి పరిపాలన మళ్ళీ ఆయనే వచ్చేవాడు ఇక మంచి పరిపాలన ఉంటే లేదు కాబట్టి ఓడిపోయారు. మరి అది
పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు మరి ఆయనకి?
అంత వరస్ట్గా ఉంది పరిపాలన, మరి వరస్ట్ పరిపాలన.
మరి నేను నేను విద్యా దీవెన ఇచ్చాను, నేను అమ్మఒడి వేసాను, లేకపోతే ఎంతో నేను అప్పులు చేసినా కూడా మీకే పంచానని చెప్పి అంటున్నాడు ఆయన.
వంద రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి వంద రూపాయలు నొక్కేసాడు. అంత రేట్లు పెరిగిపోయినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి, బాగా బాగా రేట్లు పెరిగిపోయినాయి ఇక.
అవును,
అందువల్ల ఓడిపోవడం కారణం.
అసలు లా అండ్ ఆర్డర్ లేదంటున్నాడు ఇప్పుడు ఉన్నది.
లేదు అప్పుడు లేదు ఇక, ఇప్పుడు ఉంది, అప్పుడు లేదు ఇక. అది
నిజంగా లా అండ్ ఆర్డర్ ఆయన హయాంలో ఉండుంటే సొంత బాబాయ్ హత్య కేసు తేల్చేవాళ్లేగా, ఆయన మీద కోడికత్తి కేసు గురించి కూడా
తేల్చేసేవాడేగా, అన్నీ ఉన్నాయి, అన్నీ తేల్చేసేవాడుగా. ఆపోజిట్ అంతా ఆపోజిట్ అంతా అది అందించేం లేదు.
ఆయన అంటే ఆయన ఏం చేయవేశాడో అది వేరే వాళ్ళ మీద నెపం.
ఆపోజిట్ వేయటం ఆపోజిట్ వేయటం నమ్మరు కాబట్టి ఓడిపోయింది.
దీన్ని నమ్ముతారా జనాలు?
మరి ప్రతిపక్ష హోదా కూడా లేదుగా, మరి నెంబర్ కూడా ఓడిపోయింది, ప్రతిపక్ష హోదా కూడా లేదుగా అది.
అవును, ఇప్పుడు నాకు ప్రతిపక్షం కావాలి, నేను హైకోర్టుకి వెళ్తాను.
మరి ఆయనే అన్నారు కదా పదిహేడు సీట్లు చర్మం లాక్కుంటే ఐదు సీట్లు ప్రతిపక్ష హోదా అని చెప్పాను.
అవును అవును.
ఆయన మాట్లాడినాయి అన్నీ. ఇప్పుడు ఆయనకి అంటాడుతుంది అన్నీ, ఆయన ఏం మాట్లాడా ఆయనకి అంటాడుతుంది అన్నీ.
సో కూటమి ప్రభుత్వం కొంత తేడా అయితే కనపడుతుందా?
తేడా ఉంది బాగా. వచ్చి ఎంత ఎక్కువ టైం లేదు కానీ ఇంకా ఎక్కువ ఎక్కువ టైం లేదు అప్పుడే వచ్చి పదిహేను నలభై రోజులు అయింది అంతే ఇంకా వచ్చి.
మెగా డిఎస్సి గురించి కానీ లేకపోతే పెన్షన్ విధానం కానీ. అవును.